Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని సహకార సంఘంలో 1076 మందికి రుణమాఫీ జరిగిందన్నారు. మొత్తం రైతులకు 4 కోట్ల 60 లక్షల రుణమాఫీ కాగా, మళ్లీ రైతులకు వడ్డీ కలుపుకొని 6 కోట్ల రూపాయలు రైతులకు రుణాలు ఇవ్వడం జరిగిందని సహకార సంఘం అధ్యక్షుడు తిరుమల అనంతరెడ్డి తెలిపారు. ప్రతి సంవత్సరం సగం లాభాలలో నడుస్తుందన్నారు. ఈ సంవత్సరం 94 లక్షల లాభం గడిచిందని, గతంలో సహకార సంఘం 3 కోట్ల 90 లక్షల లాస్లో నడిచిందన్నారు. ప్రతి సంవత్సరం లాభాల బాటలో నడుస్తూ 2023-24 సంవత్సరానికి 2 కోట్ల 6 లక్షలతో కమర్షియల్ బ్యాంకుల కన్నా లాభాల బాటలో నడుస్తుందని, జిల్లాలో సి క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు వెల్దుర్తి సహకార సంఘం అభివృద్ధి చెందిందన్నారు. సహకార సంఘం సభ్యులు, సిబ్బంది, రైతుల సహకారంతో సహకార సంఘం దినదినాభివృద్ధి చెందిందని అనంతరెడ్డి అన్నారు. మొత్తం సహకార సంఘంలో 4000 పైచీలకు సభ్యులు ఉన్నారన్నారు. అందులో 1700 మంది రుణాలు పొందిన వారు ఉండగా, మిగతా సభ్యులు సంఘ సభ్యులుగా ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం రుణమాఫీ చేసిన రైతులు 1076 మంది కాగా వారికి రుణాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు సాంకేతిక లోపాలున్న రైతులు 150 మంది ఉన్నారన్నారు. 2 లక్షల పైన ఉన్న రైతులు 200 మంది ఉన్నారని, వారికి కూడా ప్రభుత్వం త్వరలోనే 2 లక్షల పైన ఉన్న రైతులకు కూడా రుణమాఫీ చేస్తుందన్నారు.
పంట మీద రుణం అంటే ఇంత పంట పెడితే మక్క రేటు వేరే ఉంటుంది, వరి రేటు వేరే ఉంటుంది, చెరుకు రేటు వేరే ఉంటుంది. 48,000 మన వెంకటపల్లికి చెప్పినా, మళ్ళీ మీ జిల్లాలో అడిగినా, కలెక్టర్ దగ్గర అడిగినా, 48,000 scale of finance per paddy. అబద్ధం చెప్తే కాదు, 48,000 రూపాయలు ఇవ్వాలి. అయితే మరి 4 ఎకరాలు ఉన్న నాకు 48,000 వస్తాను వస్తున్నాడు. వాడు పెట్టింది 2 ఎకరాలు, ఏం చేయాలి? 2 ఎకరాల కింద, 4 ఎకరాలు, 4 ఎకరాల కింద. షుగర్ కేన్ 70 మంది షుగర్ కేన్ బంద్ అయిపోయింది. షుగర్ కేన్ 70,000 ఇవ్వాలి. లేదు, ఇప్పుడు పంటలే లేవు, ఓన్లీ వన్ క్రాప్ ఉంది. మన మక్క ఏదన్నా 10% ఉందో లేదో, అంత ప్యాడీ. ఇగో 4 ఎకరాలు పట్టా ఇస్తున్నాం అప్పుడు మనం, కానీ 4 ఎకరాలు నాటేస్తారు వాళ్ళు. మన కర్మ ఏమంటే ఈ మండలంలో ఎంతమంది సిద్ధే.
ఇక్కడ.